హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. మన కరీంనగర్లో మంచి రెంటల్ స్పేస్ బిల్డింగ్ కోసం చూస్తున్నారా? ఏదైనా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి కానివ్వండి, డ్యాన్స్ క్లాసెస్కి కానివ్వండి, కంప్యూటర్ సెంటర్స్కి కానివ్వండి, ఎనీథింగ్ బ్యాంకింగ్, ఎనీ ఆఫీసెస్కి సంబంధించిన ఒక మంచి రెంటల్ స్పేస్ కోసం చూస్తుంటే ఈ వీడియో తప్పకుండా మీకోసమే. మన కరీంనగర్ జగిత్యాల హైవే రూట్లో జస్ట్ హైవే రోడ్డుకి 100 మీటర్స్ డిస్టెన్స్లో వావిలాలపల్లిలో వివేకానంద డిగ్రీ కాలేజ్ ఆపోజిట్లో Srivani book sellers stationery and general shop పైన 2 ఫ్లోర్స్ కూడా మంచి రెంటల్ స్పేస్కి అవైలబుల్ ఉన్నాయి. సో మంచి ఆఫీసెస్కి కానివ్వండి, డ్యాన్స్ క్లాసెస్, కంప్యూటర్ ఇన్స్టిట్యూట్స్కి, ఏదైనా బ్యాంకింగ్ సెక్టర్కి సంబంధించిన ఆఫీసెస్కి సో వీళ్ళు రెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవన్నీ 2 బిల్డింగ్స్ కూడా 2 ఫ్లోర్స్, థర్డ్ ఫ్లోర్ ఉంది, సెకండ్ ఫ్లోర్ ఉంది. ప్రస్తుతం ఒకసారి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాము. సో లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, స్టెప్స్ కూడా చాలా లెంతీగా చాలా అనుకూలంగా ఉన్నాయి. సో ఫస్ట్ మనం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము, ఒకసారి చూద్దాం. సో 2 ఎంట్రన్సెస్ ఉన్నాయి దీనికి, ఇటువైపు ఒక డోర్ ఉంది, అటువైపు ఒక డోర్ ఉంది, 2 ఎంట్రన్సెస్ ఉన్నాయి. సో ఇది టోటల్ గా కూడా 3727 స్క్వేర్ ఫీట్స్. చూడొచ్చు మీరు ఎంత స్పేషియస్ గా ఉందో. ఏదైనా కంప్యూటర్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, ట్యూటోరియల్స్ కి కానివ్వండి, బ్యాంకింగ్ సెక్టార్ కి కానివ్వండి, డ్యాన్స్ క్లాసెస్, ఎనీథింగ్, ఏమైనా ఫోటోషాప్స్, చిన్నపిల్లల ఫోటోషాప్స్ పెడుతున్నారు కదా ఇప్పుడు, ఫోటో షూట్స్ కి కానివ్వండి, చాలా బాగుంటుంది. ఆ సంబంధించిన సెక్టార్స్ కి చాలా స్పేషియస్ గా బాగుంది. సో చూడొచ్చు మీరు విజువల్స్ లో కూడా మంచి లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అదే విధంగా స్టెప్స్ కూడా చాలా స్పేషియస్ గా విశాలంగా కూడా ఉన్నాయి. ఇది చూసారు కదా, మొత్తం 3727 SFT ఉంది టోటల్ ఈ ఫ్లోర్ మొత్తం కూడా.